Welcome to Krishna's kitchen. ఈరోజు నేను చిక్కుడుకాయ కర్రీ చేసి చూపిస్తున్నాను. చిక్కుడుకాయ కర్రీ అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చిక్కుడుకాయలో ఒక మూడు పొటాటోస్ వేసి చేస్తున్నాను. చిక్కుడుకాయ, ఆలుగడ్డ, టమాటో చేస్తున్నాను. ఒకసారి మీరు ఈ విధంగా చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. అన్నంలోకి, చపాతీలోకి, దేంట్లోకైనా బాగుంటుంది. కానీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మసాలాలు అలాంటివి ఏమీ వేయకుండా చేస్తున్నాను. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక పావు కేజీ చిక్కుడుకాయ తీసుకున్నాను. పావు కేజీ కూడా కాదు, త్రీ హండ్రెడ్ గ్రామ్స్ చిక్కుడుకాయ తీసుకున్నాను. ఒక మీడియం సైజ్ ఒక త్రీ టమాటోస్ తీసుకున్నాను, త్రీ పొటాటోస్ తీసుకున్నాను చిన్నవి. వీటిని శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నాను ముందుగానే. ఇక్కడ ఒక గిన్నె పెట్టేసుకున్నాను కర్రీ చేయడానికి వీలుగా ఉండేటట్టు. ఆయిల్ వేసుకుంటున్నాను. One and half tablespoon oil వేసుకున్నాను. అలాగే ఒక మీడియం సైజ్ సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకున్నాను. ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకున్నాను. పసుపు వేసుకుంటున్నాను. ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మెత్తబడ్డాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాను. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను, ఒక హాఫ్ టీ స్పూను. ఈ కర్రీకి మసాలాలు అలాంటివి ఏమీ అవసరం ఉండదండి. నేను ఇలా సింపుల్గా చేసేస్తున్నాను, కానీ చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. ఇక్కడ నేను చూపించాను కదా పొటాటోస్ని, వాటిని పీల్ తీసుకొని చక్కగా ఉప్పు నీళ్ళు వేసి కడిగి పెట్టేసుకున్నాను. వాటిని వేసేసుకుంటున్నాను. ఇలా కలుపుతూ ఉండాలి, అంటే పొటాటో ముక్క కొద్దిగా మెత్తబడాలి. ఇక్కడ చిక్కుడుకాయలని శుభ్రంగా కడిగేసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే చిక్కుడుకాయ అన్నాక కొద్దిగా నారలు అలా ఉంటాయి కదా, అవన్నీ చూసేసి పెట్టేసుకున్నాను. అప్పుడప్పుడు పుచ్చులు కూడా ఉంటాయి కదా, అలా చూసుకొని ఇలా కట్ చేసి పెట్టి వేసేసుకోవాలి.
మనకి ఇష్టమైన సైజులో చిక్కుడుకాయ ముక్కలు కట్ చేసి వేసుకోవచ్చు. ఇక్కడ చిక్కుడుకాయ ముక్కలు కూడా వేసేసుకొని బాగా కలుపుతున్నాను. కొందరు చిక్కుడుకాయలు పొటాటో అలాంటిది వేయరు, ఊరికే చి చిక్కుడుకాయ టమాటో కూడా వండేసుకుంటారు, అలా కూడా బాగుంటుంది. ఇలా అయితే కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్. ఇలా ఒకసారి కలిపేసుకున్నాక మూత పెట్టేసుకుంటున్నాను. ఇలా మధ్య మధ్యలో మూత పెడుతూ తీస్తూ చూస్తూ కలుపుతూ ఉండాలి. వేసుకున్న బంగాళదుంపలు చిక్కుడుకాయ ముక్కలు కొద్దిగా కుక్ అయ్యాయి. ఇక్కడ చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. సరే, టమాటా ముక్కలు వేసాక బాగా కలుపుకోవాలి. ఇంకా ఫ్లేమ్ని మనం చూసుకుంటూ ఉండాలి. మనకు తెలుస్తుంది కదా ఫ్లేమ్ ఎక్కడెక్కడ మీడియం పెట్టుకోవాలి, ఎక్కడెక్కడ లో పెట్టుకోవాలని. అలా చూస్తూ ఫ్లేమ్ని తగ్గిస్తూ పెంచుతూ కలుపుతూ ఉండాలి. ఒకసారి మూత పెట్టేసుకున్నాను. ఇక్కడ కారం అలాంటిది ఏమీ వేయలేదు, ఇంకా ఉప్పు కూడా. ఒకసారి మూత తీసి చూస్తున్నాను. వేసుకున్న టమాటా ముక్కలు కూడా మగ్గిపోయాయి, అంటే ఫైన్గా కుక్ అయ్యాయి. ఇప్పుడు నేను ఇక్కడ కారం వేసుకుంటాను. కారము రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటాను. చూడండి, ఇక్కడ పొటాటో కుక్ అయింది. ఇక్కడ కారం వేసుకుంటున్నాను. కారం చూసి వేసుకోండి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, లేదా తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. ఒకసారి కలిపేసుకోవాలి బాగా. ఇంతవరకు ఈ కర్రీలో నేను వాటర్ వేయలేదు. ఇలా ఒకసారి కారం ఉప్పు వేసాక ఒకసారి కలిపేసుకోవాలి. ఉప్పు కారం ముక్కలకంతా పట్టేటట్టు, పొటాటోస్కి చిక్కుడుకాయకి టమాటోస్కి పట్టేటట్టు కలిపి పెట్టేసుకోవాలి.
ఇలా కలిపేసుకొని ఒకసారి మూత పెట్టేసుకుంటాను. ఒక నిమిషం అలా మూత పెట్టేసుకుంటే ఉప్పు కారం చిక్కుడుకాయ ఆలు బంగాళదుంపకి అంతా బాగా పడుతుంది. ఇక్కడ నేను వాటర్ వేయలేదు కదా, ఇప్పుడు వాటర్ వేసుకుంటాను. వాటర్ వేడి వాటర్ వేసుకుంటాను. కొద్దిగా వాటర్ వేసేసుకున్నాను, అంటే వాటర్ చూసుకొని వేసుకోవాలి. నాకు ఈ వాటర్ సరిపోతుంది. ఈ కర్రీ వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది, అలాగే రోటీలోకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఇక్కడ నేను గరం మసాలా లాంటివి ఏమీ వేయట్లేదు. ఇక్కడ చూడండి, చిక్కుడుకాయ పూర్తిగా కుక్ అయిపోయింది కదా. చిక్కుడుకాయ ఆలు టమాటో రెడీ అండి. ఇక్కడ నేను కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటాను. ఇలా ఉంటే సరిపోతుంది గ్రేవీ కన్సిస్టెన్సీ. ఇలా ఉంటే అన్నంలో కూడా కలుపుకొని తినొచ్చు. కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటున్నాను. వేసేసుకొని ఒకసారి మూత పెట్టేసుకుంటాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతేనండి, చిక్కుడుకాయ ఆలుగడ్డ టమాటో రెడీ. మీరు ఒకసారి ట్రై చేయండి.